సైబర్ నేరగాళ్ల పంథా ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కోసారి ఒక్కోలా మారుతూ ఉంటుంది. FedEx scam, trading scam, online app మోసాలు ఇలా మారుతూనే ఉంటాయి. గత కొన్ని రోజులుగా ఫెడెక్స్ నేరాలతో రెచ్చిపోయిన సైబరాసురులు ఇటీవల ట్రేడింగ్ స్కామ్లతో కొత్త మార్గాన్ని ఎంచుకుంటున్నారు. సీసీఎస్లో నమోదయ్యే వాటిలో ఇటీవల ట్రేడింగ్ కేసులు ఎక్కువగా ఉంటున్నాయి. వాటిని అరికట్టాలంటే అవగాహనతో పాటు అప్రమత్తత తప్పనిసరని నిపుణులు చెబుతున్నారు.
హైదరాబాద్లో ట్రేడింగ్ మోసాలు పెరిగిపోతున్నాయి. అధిక లాభాల ఆశకిపోతే అమాయకుల డబ్బు సైబర్ నేరగాళ్ల చెంతకు చేరుతోంది. ఇటీవల నగరంలో వెలుగు చూస్తున్న ఘటనల్లో అవే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రెండు వారాల క్రితం నగరానికి చెందిన ఓ గృహిణి ఫేస్బుక్లో ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ పేరిట ఓ ప్రకటన చూసింది. అధికంగా డబ్బులొస్తాయని నమ్మించి ఆ మహిళను ఏ సెవెన్ అవినాప్స్ యునైటెడ్ బుల్స్ అనే వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేశారు. తర్వాత పెట్టుబడులు పెడితే ఐదు నుంచి ఇరవై శాతం వరకు లాభాలు వస్తాయని నమ్మించారు. ముందు పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు చూపారు. వాటిని నమ్మి పెట్టుబడులు పెట్టిన ఆ మహిళకు ఇరవై ఏడు లక్షల పైచిలుకు ఆదాయాన్ని వర్చువల్గా చూపించారు. కానీ వాటిని విత్డ్రా చేసుకునేందుకు ఐదు లక్షలు డిమాండ్ చేయడంతో మోసపోయానని బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. ఇటీవల మరో వ్యక్తికి అదే అనుభవం ఎదురైంది. పెట్టుబడులు, ట్రేడింగ్ పేరిట నగరానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి లక్షల్లో డబ్బు కోల్పోయి పోలీసులకు ఫిర్యాదు చేశారు. టాటా ఇన్వెస్ట్మెంట్ ఫండ్ పేరిట మరో ఇరవై ఏళ్ల యువకుడు మోసపోయాడు. ముందు కొంత పెట్టుబడి పెట్టించి రెట్టింపు డబ్బులు ఖాతాల్లో జమ చేసి నమ్మించారు. అలా డబ్బుల ఆశతో భారీగా పెట్టుబడులు పెట్టాడు. తర్వాత ఆ యువకుడి నగదు డ్రా చేసేందుకు ప్రయత్నించగా తొమ్మిది లక్షలు పంపిస్తేనే వచ్చిన లాభాలను విత్డ్రా చేసుకోగలరని చెప్పడంతో బాధితుడు పోలీసుల ఎదుట తన గోడు వెళ్లబోశాడు. గూగుల్ మ్యాప్స్ కి రేటింగ్ ఇస్తే డబ్బులు ఇస్తామని చెప్పి మరో ముప్పై ఏళ్ల మహిళకు సైబర్ నేరగాళ్లు కుచ్చుటోపీ పెట్టారు.
ఒక వాట్సాప్లలో ఏవైతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాట్సాప్ లాంటి గ్రూప్స్లలో చూసి నమ్మకూడదు. సెబీ రిజిస్టర్డ్ ఏవైతే ఉన్నాయో అట్లాంటి స్కీమ్స్లోనే మీరు ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే రేపు ఏమైనా ఇష్యూ అయితే మీరు కేసు వేసుకుని ఆ రిజిస్టర్డ్ కంపెనీ కాబట్టి లీగల్గా ప్రొసీడ్ అయ్యి మీ అమౌంట్ని మీరు రికవర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ సోషల్ మీడియా గ్రూప్స్లోని మీరు నమ్ముకొని ఇన్వెస్ట్మెంట్ చేశారంటే ఆ డబ్బులు మీకు వస్తాయో రావనేది గ్యారంటీ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా రిటర్న్స్ వస్తాయి, వన్ సిఆర్ ఇవ్వగానే త్రీ సిఆర్ వస్తారు రావడము, ఇట్లాంటి ఎక్కువ రిటర్న్స్ మార్కెటింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాటి నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ట్రేడింగ్, ఫెడెక్స్ స్కామ్ ఏదైనా సరే అప్రమత్తంగా ఉంటే ఎవరూ ఏమీ చేయలేరని నిపుణులు చెబుతున్నారు. పెరుగుతున్న సైబర్ నేరాలపై అవగాహన లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే అంటున్నారు.
చాలా వరకు వాళ్ళు ఎంఎస్సి కాలేజ్లో ప్రొఫెసర్స్, ఆర్మీ ఆఫీషియల్స్, డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరు ఎడ్యుకేటెడే. కానీ ఏంటంటే తెలియక రిటర్న్స్ వస్తాయి డబ్బులకి ఆశపడి నమ్మి వాళ్ళు ఈ మోసానికి గురైపోతున్నారు. నేను అందరికీ ఎవరైతే మీ కేసు వస్తే ఎందుకు ఇట్లా చేశారని అడగడానికి ఒక ప్రశ్న అడిగితే ఒకటే ఆన్సర్, సరే ఇట్లా అవుతుందని మాకు తెలియదు, మేము అసలు ఇట్లా ఊహించలేదు ఇట్లా జరుగుతుందని. సో అవేర్నెస్ అనేది చాలా పెరగాలి. ఈ అవేర్నెస్తోనే వీటిని కొంచెం తగ్గించవచ్చు.
బాధితుడి అత్యాసే నేరగాళ్లకు పెట్టుబడిగా మారుతోంది. నేరగాళ్లు అధిక లాభాలు ఆశ చూపినా, ఫెడెక్స్ పార్సిల్స్ పేరిట భయపెట్టినా ఆందోళనకు గురికాకుండా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఒకవేళ డబ్బులు మీ ఖాతా నుంచి మాయమైతే నగదు బదిలీ జరిగిన మొదటి గంటలోపు ఒకటి తొమ్మిది మూడు సున్నా లేదా W W W dot cyber crime dot gov dot ఇన్లో report చేయాలని కోరుతున్నారు.